ఆ.
ఇది ఇప్పుడు మనకు అతివృష్టి అనావృష్టి అని రెండు ఉన్నాయి కదా.
అవు.
ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు రైతు ఎక్కువ నష్టపోతున్నాడంటే ఎక్కువ వేరుకుళ్ళు కాడ నష్టపోతాడు. అంటే ఎక్కువ వర్షం వచ్చినప్పుడు ఏమవుతుంది, భూమి మీద నేల మీద నీళ్ళు ఆగిపోతాయి.
అవు. ఆ. అవు.
నేల మీద ఆగిపోతే నీళ్ళు ఏమవుతుంది, పంట ఏమవుతుంది, చెట్లు చనిపోతాయి.
చెట్లు చచ్చిపోతాయి ఇట్లా ఇట్లా.
చెట్లు చనిపోయి వేరుకుళ్ళు వస్తే వేరుకుళ్ళు కూడా వస్తుంది, మొక్కనే చనిపోతుంది.
ఆ. ఆ.
అట్లా వర్షం రా ఎంతన్నా వర్షం పడని ఆ వర్షాన్ని పడిన నీరు నేల మీద ఆగిపోతుంది.
ఆ. ఆ. ఆ.
అట్లా ఆగిపోయిన దాన్ని ఇది మా కంపెనీ వెస్టేజ్ వారి అగ్రి అక్వాజెల్ అనమాట.
ఆ.
ఇది ఇది మనం భూమిలో వేసుకొని చల్లుకుంటే ఎంతన్నా వర్షం పడని ఆ నేల మీద నీళ్ళు ఆగకుండా పీల్చుకుంటుంది.
ఆ. ఆ. ఉమ్.
పీల్చుకొని డెంపు చేసుకొని ఎంత కావాలంత మొక్కకి అందిస్తుంది. ఇది వాడడం వల్ల భూమి కూడా లూజ్ అవుతుంది, వేరుకుళ్ళు రాకుండా బాగా పనిచేస్తుంది.
ఉమ్, తప్పదు. ఆ. ఆ.
ఎంతన్నా వర్షం పడని, ఎంత వర్షం ఎక్కువ పడడానికి నీళ్ళు ఆగిపోతాయి.
అవు.
నీళ్ళు ఆగిపోయింటే జోములు ఎక్కుతాయి పొలాలు.
అవు.
జోములు ఎక్కిన తర్వాత వేరు నాని నాని వేరు కుళ్ళు వచ్చేస్తుంది. అట్లా వైరస్ వస్తుంది.
అది అది రాకుండా ఉంటుందన్న. ఉమ్.
రాకుండా ఇది చూడండి, ఇది దీని పేరు వచ్చేసి అక్వాజెల్ ఈ ప్రోడక్ట్.
ఉమ్. ఉమ్.
ఇది భూమి అనుకోది, మీకు చూపిస్తున్న ఇది మట్టి, ఇది పొలం అనుకో, ఇది ఒక మట్టి, ఇది ఒక మట్టి.
ఉమ్. అవు. ఆ.
గ్లాస్ వేస్తున్నాను.
ఆ.
ఇది దీంట్లో మనం కొంచెం అక్వాజెల్ వేస్తున్నా, కొంచెం ఎక్కువ ఇది వేస్తున్నాను.
ఆ. ఆ.
ఇది ఇది మనము వేస్తున్నాను, దీంట్లో వేస్తున్న మట్టి ఇది వేసి కలుపుతున్నా దీంట్లో.
దగ్గర పెట్టు. ఎయ్ ఎయ్ ఎయ్యినట్టు ఎయ్. ఎయ్. ఆ. ఆ.
అంటే ఇట్లా మనం భూమిలోకి వేసుకోవడం వల్ల ఇది ఎలా వాడాలంటే మనము ఇసుకలో కలుపుకోవాలి.
అవులే.
ఫస్ట్ ఒక బోలలో తెచ్చుకొని ఆ బోలలో కలుపుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఇది కేజీ ప్యాకెట్ బోలలో కలుపుకొని ఇది ఒక ఎకరానికి వస్తుంది కేజీ.
ఎన్ని కేజీలు, ఎన్ని ఎకరాలకు వస్తుంది? కేజీ.
ఒక ఎకరా చల్ల ఒక ఫస్ట్ బోలలో కలుపుకోవాలి, ఇసుకలో కలుపుకోవాలి.
ఇట్లా చల్లడల్లా. ఉమ్.
ఇసుకలో కలుపుకొని మనం పెద్ద మందు వేస్తాం కదా, డిఏపి కానీ ఇరవై నాలుగు సున్నా అట్లా దాంట్లో కలపాలి.
ఉమ్.
ఫస్ట్ కలిపి మన పొలంలో చల్లుకుంటే నువ్వు ఇప్పుడు ఎందుకంటే వానదేవుడు చెప్పలేం కదా, వర్షం అనేది ఇట్లా ఒకవేళ పడితే ఉంటుంది, తుఫాను పట్టుకుందంటే వర్షం పడుతూనే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అట్లా పడినప్పుడు ఏమవుతుంది, మనం మళ్ళీ తడి పెడుతుంటాము, మళ్ళీ వానదేవుడు పడుతూ ఉంటాడు. అప్పుడు భూమి అనేది జోములు ఎక్కుతాయి, నేల మీద నీళ్ళు ఆగిపోతాయి.
ఉమ్.
అట్లా ఆగకుండా ఇది పీల్చుకుంటుంది.
ఉమ్.
చూడు ఎలా పీల్చుకుంటుంది అనేది ఇప్పుడు దీంట్లో వేసినాం కదా మందు, చూడు ఇది మందు వేసిన, ఇది మందు వేయింది, ఇది మందు వేసింది.
ఉమ్. ఇది మంది ఏంది? ఉమ్. ఆ.
సరే ఇట్లా మనము నీళ్ళు పోద్దాం, మరి ఇది ఎంతవరకు పీల్చుకుంటుంది అనేది మనం చూడొచ్చు.
ఆ. ఆ.
చూడండి, ఇది మామూలు వాటరు, మందు ఏంది, ఇది భూమి మందు ఏంది చూడు.
మామూలు భూమిలో ఇది మంది ఏంది? ఉమ్.
ఇది దీంట్లో మందు కలిపినాం, మన అక్వాజెల్ అనేది వేసినాం.
ఉమ్. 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 రెండో ఒకటి వేసినాం.
ఇది తాగిన వారికి తాగుతుంది. ఇది ఇంకా అట్లే నేల మీద నీళ్ళు అనేది ఆగిపోతుంది, ఇది పీల్చుకోలేదు, అది ఎంత తాగుతుందో అది తా తాగేస్తుంది.
ఉమ్. ఉమ్. అవులే.
ఇది మొత్తం అనేది పీల్చేస్తుంది. చూడండి పీలుస్తుందా?
అవు.
అట్లా ఎంతైనా వర్షం పడని నేల మీద అనేది నీళ్ళు ఆగకుండా పీల్చుకొని డెంపు చేసుకొని మొక్కకి ఎంత కావాలో అంత నీటిని అందిస్తుంది.
అవులే, పీల్చుకొని. ఆ. అది మిగతాది అట్లా స్టోరేజ్ పెట్టుకుంటుంది.
స్టోరేజ్ పెట్టుకుంటుంది.
ఆ.
మళ్ళీ వర్షం రాలేదనుకోండి, బెట్ట కొట్టుకోకుండా మళ్ళీ కిందికి అందిస్తుంది, భూమిని కూల్చేస్తుంది.
మళ్ళీ అది కిందికి. ఆ. ఉమ్.
అంటే బెట్ట కొట్టుకోకుండా పొలాన్ని ఆరిపోయిందా చూడు, ఇట్లా పీల్చేసుకుంటుంది.
అవు.
చూడండి మళ్ళీ మనం వేసినాం అనుకోండి, మళ్ళీ నీళ్ళు వేసినాం అనుకోండి, చూడండి మళ్ళీ ఫిల్ చేసుకుంటుంది.
ఆ.
ఇట్లా మన పొలంకి చల్లుకుంటే మనకు ఇది మూడు నెలల వరకు వస్తుంది.
ఎంత ధర ఎంతవరకు పనిచేస్తుంది అది? మూడు నెలల వరకు.
మూడు నెలల వరకు, మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు ఇది దీని బలం ఉంటుంది.
ఆ, ఆ.
ఇట్లా రైతుకు కూడా ఇది నెక్స్ట్ పంట కూడా ఉపయోగపడుతుంది.
చాలా ఆరు నెలల కల్లా పంట అయిపోతుంది. అదే మరి.
ఎందుకంటే రైతుకు మీరు ఎక్కువ సార్లు డిఏపులు పదే పదే వేస్తూ ఉంటారు, యూరియా వేస్తూ ఉంటారు, పొటాష్ వేస్తుంటారు.
అవు
అట్లా మీరు ఎక్కువ మీరు బయట తెచ్చుకున్న మందులు కూడా తగ్గించుకోవచ్చు. ఇది వేయడం వల్ల కూడా ఇది వేయడం వల్ల కూడా తగ్గించుకోవచ్చు, మందులు కూడా తగ్గించుకోవచ్చు.
అవు అవసరం లే, మందులు అవసరం లే. ఇంకా ఎంత పడుతుంది అది ప్యాకెట్?
ఇది వచ్చేసి మనకు మామూలుగా అంటే దీని మీద ఎంఆర్పి రెండు వేలు ఉంటుంది. మీరు ఆధార్ కార్డు ఇస్తే మీకు పద్దెనిమిది వందలకు వస్తుంది.
పద్దెనిమిది వందలకు వస్తుంది. అంటే ఎకరా కోటి వేయాలి.
ఎకరానికి ఒక్కసారి వేస్తారు.
ఆ,
మీరు ఇప్పుడు ఒక బేటి మందులు రెండు సార్లు మూడు సార్లు వేస్తారు కదా, ఇది ఒక్కసారే వేయాల్సింది ఎకరానికి.
అవు ఆ.
అట్లా వేసుకున్నట్టయితే మన భూమిని గుల్లపరుస్తుంది. చూడు, ఇది మెత్తగా అయితే లేదా భూమిని కూడా గుల్లపరిచింది.
అవు చాలా మెత్తగా ఉంది. ఏందో మన భూ భూమి టైప్ ఉంది చూడు ఇదంతా.
అట్లా భూమి కూడా మెత్తుగా తయారవుతుంది. మన భూమిలో భూమిలో మందులు వేసింటాం, ఇంకా కొన్ని మందులు వేసింటాం, అది భూమిలో కరిగిండదు, అది ఉప్పుగా తయారై గట్టిగా ఉంటుంది.
ఉమ్. ఆ మరి అవు ఆ, అవు ఆ.
అది కూడా లూజ్ చేసి ఆ భూమిలో ఉన్నటువంటి లూజ్ చేసి మింగేస్తుంది.
అవులే, లూజు తిరిగి లూజు ఉంటుంది భూమి, ఇట్లా నీళ్ళు మింగేస్తుంది ముందు.
చూడు, ఇది ఇదేముందా, ఇది మామూలుగా మనం వర్షం ఉన్నప్పుడు ఇలాగనే ఆగిపోతుంది.
ఉత్త ఉత్త మట్టి. అవు
ఆగిపోయి ఆ వేరుకుళ్ళు వచ్చి అది మొక్కనే చనిపోతుంది చనిపోతుంది అట్లా ఇది ఏం చేస్తుంది అంటే ఎంతన్నా వర్షం పడని అది పీల్చుకొని మొక్కకి పిహెచ్ లెవెల్ స్కేల్ ఉంటుంది మధ్యలో, ఎంత కావాలంతో మొక్కకి అందిస్తుంది.
ఎట్లా చచ్చిపోతుంది. ఉమ్, ఉమ్, ఉమ్.
మళ్ళీ వర్షం లేనప్పుడు మనకి నీళ్లు లేనప్పుడు మళ్ళీ ఎండ పెడుతుంది కదా, ఎండకి మళ్ళీ కిందికి జారి మళ్ళీ వాటర్ అందిస్తూ ఉంటుంది, భూమికి అందిస్తుంది, మొక్కకి అందిస్తుంది.
భూమికి అందిస్తుంది, మొక్కకు అందిస్తుంది.
ఇక్కడ సూపర్గా పనిచేస్తుంది అక్రోజెల్ ప్యాకెట్ అనేది.
ఎక్సలెంట్, సూపర్ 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 ఇది.
మేము చాలా మంది రైతులు ఇస్తున్నాము, సూపర్గా పనిచేస్తుంది, మంచి దిగుబడి వస్తుంది. మరి ఇది ప్రతి ఒక్క రైతులు వాడవచ్చు వాడచ్చు
ఇప్పుడు కూడా వాడచ్చా? ఇప్పుడు మందు వేసి ఏం కదా వేయకుండా
ఏమైతే కాదు. కానీ ఇది ఈ ప్రోడక్ట్ అనేది మనం స్టార్టింగ్లో వేసుకుంటే ఇంకా బెస్ట్గా రిజల్ట్ వస్తుంది, మంచి రిజల్ట్ వస్తుంది.
ఇంకా పనిచేస్తుంది. ఆరు నెలల ఆరు నెలల వరకు బాగా పనిచేస్తుంది.
ఆరు నెలల వరకు దీని బలం ఉంటుంది. ఇట్లా మేము ప్రతి ఒక్కరికి మిరప వాళ్ళకి ఇచ్చినాము, ఉల్లిగడ్డ వేసే వాళ్ళకి ఇచ్చినాము, ఏ పంటకైనా వాడచ్చు. ఇది భూమిలోకి ఫస్ట్ స్టార్టింగ్లోన మనం దుక్కిలో కానీ వేసుకోవచ్చు, లేదంటే ఒక పది పది తర్వాత మందులు వేస్తుంటాం కదా, ఆ మందులో కలుపుకోవాలి. ఫస్ట్ ఇసుకలో కలపాలి, తర్వాత మీరు తెచ్చే పెద్ద మందులు కలుపుకొని పొలంలో వేసుకున్నట్లయితే ఇది మంచి రిజల్ట్ వస్తుంది.
ఉమ్. ఓకే, మంచిదే అది, మంచిది. ఇదైతే చాలా మంచిది.
మంచి ప్రోడక్ట్.
ఇవి నేను ఈ మిగతా నువ్వు చెప్పినట్టువే పెద్ద పట్టించుకోలే, కానీ ఇది మాత్రం చాలా ఎక్సలెంట్.
ఎలా మరి ఇది ఎలా ఉంది ప్రోడక్ట్ చూడు.
చూడు,
అట్లా ఎంతన్నా వర్షం పడని మనకి భూమిని అనేది కూల్ చేస్తుంది. ఎక్కువ వర్షం అన్నా కానీ పట్టుకొని మనకు ఎంతన్నా వర్షం పడని అది పీల్చుకొని టెంపు చేసుకొని ఎంత కావాలంత అందిస్తుంది.
అవులే పైన పట్టుకుంటుంది ఇట్లా.
ఇది ఎంత ఎంత తాగాలో తాగేసింది
ఇది ఉత్త మట్టి, ఇది ఇది మామూలు అది వేసినది, మందు వేసినది, ఇది ఉత్త- అది ఉత్త మట్టి.
చూడు చూడు ఇది నీళ్ళు తాగిందా, ఎంత తాగాలో తాగేసింది, మిగతాది అలాగనే పెట్టేసింది,
అవు స్మెల్ కూడా లేదు. బాగుంది. అవు ఇది మళ్ళీ మామూలు కింద మట్టి తీరి మట్టి ఉంది, పైన ఒకటి బ్రెడ్ మాదిరి పట్టుకుంది అంతే.
పట్టింది. ఇట్లా పెడిగా పెట్టుకుంది. అట్లా కూల్ చేస్తుంది.
సూపర్ సూపర్.
లోపల ఉండే ఏదన్నా ఉంటే కూడా మనకు ఇంకా కరిగించి కూడా వేరికి వేరికి అందిస్తుంది. వేరికి అందడం వల్ల కూడా వేరుకులు ఇప్పుడు ఏం లేదు.
ఇప్పుడు వేస్తే పని లేదు, ఇప్పుడు వేస్తే పని చేయదు.
మనం ఎప్పుడైనా స్టార్టింగ్లో కూడా మందు వేసే టైంలో ఫస్ట్ దశలో కూడా వేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది.
ఇంకెంత కందెంపటేస్తే కూడా ఇంకా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది.
కందులు వేస్తే ఇప్పుడు కందులు కలుపుకుంటే
వేసుకోవచ్చు. కందులో మనం ఎట్లా మనం ఫస్ట్ స్టార్ట్ చేస్తాం కదా, కందులు వేసిన నాటికి మనం ఫస్ట్ మందు వేస్తాం కదా, ఆ మందులో మనం
మందు కూడా అవసరంలే, ఫస్ట్ ఇత్తనం వేసేటప్పుడు ఇత్తనంలో కలుపుకుంటే పనిచేస్తుంది.
కలుపుకోవచ్చు. ఉత్త భూమి మీద కూడా మనం అప్లికేషన్ చేసుకోవచ్చు.
ఇది ఇది మామూలు మన మట్టి, ఇది మామూలుగా ఎంత ఉందో అటుకే ఉంది ఎంత.
అది అట్లా చూడండి. ఎందుకంటే ఈ అక్వాజెల్ అనేది మనం మీరు వాడడం వల్ల బేట ఫర్టిలైజర్ తెచ్చుకునే ఎరువు మందులు కూడా తగ్గించుకొని ఇది వేయడం ద్వారా మీకు చాలా పెట్టుబడి తగ్గుతుంది, భూమికి బలం ఇస్తుంది, భూసారం పెరుగుతుంది, ఏమి భూమిలో ఉన్నటువంటి ఖనిజ లవణాలు కూడా కరిగిస్తుంది.
భూమికి బలం ఇస్తుంది, మొక్కకి ఇస్తుంది.
ఇంతకుముందు మందులు వేసింటారు, అది కరిగిండదు, ఫిఫ్టీ పర్సెంట్ అది ఇంకా భూమిలో ఉండిపోతుంది. ఇది కూడా భూమిలో ఉన్నటువంటి కర్బన శాతాన్ని కూడా ఇది పెంచుతుంది. పెంచి మొక్కకి ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా, ఎలాంటి వైరస్ లేకుండా, తెగులు లేకుండా మొక్కకు ఆరోగ్యంగా పెరిగేటట్టుగా చేస్తుంది.
ఓకే, thank you sir. ఇది చెప్పిన దానికి చాలా మంచిది చెప్పినావు, చూపించడం కూడా మంచి ప్రోడక్ట్ చూపించినావు మాకు.
ఓకే చూడండి రైతన్నలారా, ఎందుకంటే ఈ ప్రోడక్ట్ యూజ్ చేయండి. ఎందుకంటే అక్వాజెల్ అనేది సూపర్ పనిచేస్తుంది రైతులకి. మీరు ఫస్ట్ ఏదైనా కానీ భూమిలో భూమందులు వేసేటప్పుడు ఇది కలుపుకొని వాడండి. ఎంత వర్షం పడినా కానీ మీకు ఆ వర్షం పడిన భూమి మీద అంటే నేల మీద నీళ్ళు ఆగకుండా ఎప్పుడు డంప్ చేసుకొని మొక్కకి ఎంతకాలం అందిస్తుంది. ఒకవేళ వర్షం తక్కువైనప్పుడు కూడా కూడా ఎందుకంటే చాలా మందికి నీళ్లు తక్కువ ఉంటాయి, ఆ తక్కువైనా కానీ ఆ పొలానికి ఆ మొక్కకి బెట్ట కొట్టకుండా కూడా ఇది కూల్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఇది వాడవలసిందిగా కోరుచున్నాము.
ఓకే, thank you sir, సంతోషం. మన ఛానల్లో ఇలాంటివి మరెన్నో వస్తుంటాయి. మన సార్ని ప్రతి రైతుకి అందుబాటు ఉండేలా పిలుచుకున్నాం మనం కూడా. ఈరోజు సేనుకి వచ్చి అదే పని నా పని నిలబెట్టుగానే ఆయనకి సహకరించినాను. దీనివలన మీరు ఎట్లా హ్యాపీగా ఫీల్ అవుతున్నారా లేదా?
హ్యాపీగా ఫీల్ అవుతున్నా. Thank you నాకు టైం ఇచ్చినందుకు. ఎందుకంటే అదే పనిగా మీ పని వదిలేసి నా కోసము ఒక గంట సేపు మా ప్రోడక్ట్ గురించి బాగా విన్నారు, తెలుసుకొని మా ప్రోడక్ట్ వాడి మీ నుంచి ఇంకో పది మంది రైతులకి మేలు చేయాలని నేను అనుకుంటున్నాను.
సంతోషం, కంపల్సరీ. ఇది మనది రైతు ఛానల్, ఇది ఇది రైతు ఛానల్.
ఓకే ఓకే అదే నేను
మన మనది PeruguNagaraju channel అంటే రైతు ఛానల్.
అవును
దీంట్లో ఎద్దులు, మన భూమి ఏం పని చేసేదిలా పెడుతుంటా. ఈ రైతు ఛానల్లో అందరూ చూసి మన రైతు సోదరులు దీన్ని ప్రోడక్ట్ గురించి తెలుసుకుని అందరూ వాడతారని, వాడి అందరూ మంచి దిగుబడి తీసుకోవాలా, తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడి తీసుకోవాలని ఆశిస్తూ ఇట్లు మీ PeruguNagaraju channel.
అవును అదేవిధంగా నేను అన్నది ఛానల్ చూసి నేను అన్నని కలసాలని వచ్చాను. ఎందుకంటే మన ప్రోడక్ట్ కూడా, ఎందుకంటే రైతు కష్టము తెలుసు కాబట్టి మరి అలాంటి రైతుకి కష్టం పడుతున్నాడు అని చెప్పి మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ గురించి తెలియజేయాలని చెప్పి నేను ఈ రోజు రావడం జరిగింది. మరి ఈ రోజు నాకు ఒక గంట సేపు టైం ఇచ్చినందుకు అన్నకి ఒకసారి నేను thanks చెప్తున్నాను అన్న. సూపర్ సూపర్ ఈరోజు నాకు టైం ఇచ్చినందుకు.
సంతోషం, సంతోషం. లైక్ షేర్ చెప్పు.
అదేవిధంగా ఈ వచ్చేసి ఛానల్ వచ్చేసి PeruguNagaraju, ప్రతి ఒక్కరూ సబ్స్క్రిప్షన్ చేసుకోవాల్సిన కోరుతున్నా. Thank you.